బైబిల్ చదువుకుందాం రామ్మా. అమ్మా రూతు, తెల్లవారింది కదమ్మా, ఇంకా పడుకుని ఉన్నావా? రామ్మా. బాబోయ్ గురక పెట్టేస్తుంది. పుల్లమ్మా వెళ్ళి కొంచెం లేపమ్మా రూతుని.
ఈయన ఒకడు ఆత్మను లేపుతాడు, నాకు నిద్ర వస్తుండను. అమ్మ పుల్లమ్మ, నువ్వు నన్ను లేపకు, ఆయనకి చెప్పు నేను రానని. నాకు నిద్ర వస్తుందమ్మా,
లేగమ్మా, నాన్నగారు పిలుస్తున్నారు.
నేను రానని చెప్పమ్మా, నాకు మత్తుగా నిద్ర వస్తుంది.
మా రూతమ్మ లేగు. లేగమ్మా, నాన్నగారు పిలుస్తున్నారు కదా.
నాన్నగారు ఏంటండి అత్తమాను పిలుస్తారు నిద్రపోతుంటేని?
అలా అనకూడదమ్మా, ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకుందాం రా.
రాత్రి ఆల్రెడీ ప్రార్థన చేసుకుని వాకింగ్ చదివే కదా పడుకోబెట్టారు.
రాత్రి తిన్నావు కదమ్మా, అలానే ఇప్పుడు తినడం మానేవు కదా, తింటావు కదా, రామ్మా. అలా అనకూడదు రామ్మా రూతు.
లే,
నాన్నగారు మాట వినమ్మా.
ఈయనొకడు అత్తమాను బైబిల్ అంటాడు, ప్రార్థన అంటాడు, అత్తమాను బైబిల్ ప్రార్థన. ఇంకా
ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి దేవా, ఈ ఉదయకాలాన్ని తండ్రి దేవా నిద్ర లేపి మంచి రోజునిచ్చినందుకు వందనాలు తండ్రి దేవా. స్తోత్రం తండ్రి ప్రభువా, ఈ రోజంతట్లో మీరు మాకు తోడుగా నడిపించమని తండ్రి, నా కుమార్తెను కూడా జ్ఞాపకం చేసుకోమని యేసే నామంలో ప్రార్థన అడిగి పొందుకున్నాం తండ్రి. రూతు, ప్రార్థనలో కూడా నిద్రేనా?
సారీ నాన్నగారు, నిద్ర వచ్చిందండి.
కాసేపు వాక్యం చదువు,
అయ్య బాబోయ్, వాక్యమే. ఇప్పుడు ఏమి ఎన్ని తప్పులు వస్తాయో ఏంటో, ఎన్ని ముట్టుకాయలు తినాలో ఏంటో ఇందులో. నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద ఉంచు వరకు
ఎదరబడిపోతావమ్మా.
నీవు నా కుడి పార్శ్వమున.
సర్లే, నువ్వు చదవలేవు కానీ వెళ్ళి రెడీ అవ్వు, కాలేజ్ టైం అయింది కదా, రెడీ అవ్వు.
అమ్మయ్య, రోజంతట్లో కాలేజ్కి స్కూల్కి వెళ్తేనే ఎంతో ఆనందంగా ఉంటుంది. అప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు, ఆడుకోవచ్చు ఎంచక్క. అప్పుడు ఏ గొడవ ఉండదు. మా నాన్న చూడు, మా అమ్మ చూడదు. నాన్నగారు కాలేజ్కి వెళ్ళి వస్తానండి.
ప్రార్థన చేసుకుని వెళ్ళమ్మా.
ఇందాక ఆల్రెడీ చేపించారు కదండి.
బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుని వెళ్ళాలమ్మా. ప్రార్థన చేసుకుని వెళ్ళు.
ఆమేన్. అయిపోయిందండి, వెళ్తున్నాను.
సరే జాగ్రత్తగా వెళ్ళిరా, వెళ్ళు.
అబ్బా వెళ్ళి చూడు, ఎప్పుడో వచ్చేసారు. నేనే ఉన్నాను. అత్తమాను మా నాన్న ఒకడు. హే బాగున్నారా?
హాయ్ గైస్,
హాయ్,
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా?
చాలా బాగున్నావు. నువ్వు ఎలా ఉన్నావు?
బాగున్నాను. టిఫిన్ చేశారా?
ఫుల్గా పెట్టా.
కొంచెంసేపు అలా తిరిగొద్దాం పదా.
అమ్మో మా నాన్నగారు చదువుకోమన్నారు బాబా.
అత్త మాటలు చదివే చదివేనా ఏంటి చున్నీ ఇదంతా డ్రెస్ ఇలా ఉందేంటి?
అయ్య బాబోయ్, ఇలా చున్నీ వేసుకోపోతే మా నాన్నగారు కొడేస్తారు.
ఎందుకు కొడతారు? ఇప్పుడు నువ్వు కాలేజీలో ఉండాలి. మీ నాన్నగారు చెప్పిన మాట వినకూడదు.
అయినా మా నాన్నగారు దేవుడికి దగ్గరగానే లోకానికి దూరంగానే ఉండమన్నారు.
అంటే మేము కూడా లోకానికి దూరంగా ఉండాలా?
ఎప్పుడు దేవుడి దగ్గరికి నిన్న ఫ్రెండ్స్తో ఉండవా?
నాకు ఉండాలనిపిస్తుంది, మీకులాగే తిరగాలనిపిస్తుంది, మీకులాగే సినిమా పాటలు సినిమాలకి కట్ట అన్నీ చూడాలనిపిస్తుంది. కానీ మా నాన్న ఉన్నాడు కదా.
మనం అందరం గేమ్ ఆడుకోవచ్చురా. గేమ్స్
గేమా? ఏం గేమా?
నీకు ఫోన్ లేదా?
నాకు ఫోన్ లేదు.
అయ్యో మాకు చూడు
మా
చూసావా మా ఫాస్ట్
ఫోన్లు ఉన్నాయి.
చూడు, మా ఫోన్లు ఎలా ఉన్నాయో.
మీ డాడీ నీకు ఫోన్ కొనలేదా?
ఎప్పుడు అంతే మా నాన్న అత్తమాను బైబిల్ కొనిస్తాడు కానీ ఫోన్ ఎప్పుడు కొనేవాడు ఏంటో. మా నాన్న బైబిల్ అన్నీ కొనిస్తాడు.
మీ నాన్న అడగొచ్చు కదా మంచి ఫోను.
మీ నాన్న అడగొచ్చు కదా ఫోన్ కొనిమ్మని.
మా నాన్న ఇంగ్లీష్ బైబిల్ కొనిచ్చాడు, హిందీ బైబిల్ కొనిచ్చాడు, తెలుగు బైబిల్ అన్నీ కొన్నాడు. కానీ ఎప్పుడు
అన్నీ కొన్నాడు కదా, ఫోన్ కూడా కొనమని చెప్పు మీ డాడీకి.
లేదు. ఫోన్లు చూడకూడదంట కదా, వాడకూడదంట కదా మా నాన్న చెప్పాడు.
ఎవరు చెప్పారు? ఏం కాదు, మంచి ఫోన్ కొనుక్కోవచ్చు కదా.
అయినా మా నాన్న నన్ను బాగా చూసుకుంటారు.
మీ నాన్న నీకు ఫోనే కొనలేదు, ఇంకేం చూసుకుంటాడు?
ఏం కాదు, ఇందులో బోల్డన్ని వస్తాయి ఇందులో.
అవునా, అంతే అంటారా?
మరి
అంతే మరి.
ఫోన్ కొంటేనే మంచి నాన్న.
అవును,
మరి మా డాడీ చూడు ఫోన్ కొన్నాడు,
అయితే మా నాన్న
మీ నాన్న వెళ్ళి మంచి ఫోన్ కొనమను.
ఇందులో అన్నీ చూడొచ్చు.
అన్నీ చూడొచ్చా? అన్నీ ఉంటాయా?
అన్నీ ఉంటాయి,
అన్నీ ఉంటాయి, సినిమాలు చూడొచ్చు, అన్నీ చూడొచ్చు, అన్నీ ఉంటాయి.
అబ్బా సినిమాలు కూడా ఉంటాయా?
ఓకే, వెళ్ళి మీ నాన్నతో మంచి ఫోన్ కొనిపించుకుని రా. అప్పుడు నీతోనే మాట్లాడతాం, లేకపోతే నీతో అప్పటి వరకు మాతో మాట్లాడదాం.
అలా అనకండ్రా, తింట్రా,
అలాగే ఉంటాం.
మరి వెళ్ళు ఫోన్
నీకు ఫోన్ లేదు, ఏమీ లేదు.
మనందరం ఫ్రెండ్స్ కదా.
కొనిపించుకో.
ఫోన్ కొన్న తర్వాతే ఫ్రెండ్స్.
మా నాన్న కొంటాడో లేదో, నేను ఎలా అన్నా సాధించి మీ దగ్గరికి తెత్తనే ఫోను, మనం
ఏదో.
సరే వెళ్ళు.
మాడుకోవచ్చు.
ఓకే.
ఎప్పుడు అంతే, ఎప్పుడు నేను ఫోను లేదు ఏమీ లేదు, ఫోను కొండు ఏమి కొండు, అతమానం బైబిల్ అంటాడు నాకు, ప్రార్థన అంటాడు నాకు.
రూత్ ఏమైందమ్మా?
అందరూనేమో బాగా చూస్తలేదు మీ డాడీ అని అన్నారు నన్ను. అందరూనేమో మీ డాడీ నిన్నేమి ప్రేమించట్లేదు అన్నారు. నువ్వేమో భోజనం పెడతావు కానీ బైబిల్ అంటావు కానీ నాకు ఏ ఫోన్ కొను, నాకు ఏమవుతుంది, నేను కాలేజీకి వెళ్ళను.
రూత్ ఏమైందమ్మా? ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది? పుల్లమ్మ చూడు ఎందుకు ఏడుస్తుందో చూడు.
రూతు ఎందుకు ఏడుస్తున్నావమ్మా? రూతు ఎందుకు ఏడుస్తున్నావు?
పుల్లమ్మ ఉండమ్మా.
నాన్నగారు చెప్పిన మాట వినమ్మా. ఇది వరకు బాగానే ఉండేదాన్ని కదా, ఇప్పుడు ఏమైంది?
అలా ఏడవకూడదమ్మా. ఏమైందో చెప్పు. ఏం కావాలి నీకు? ఏం కావాలంటే నేను కొంటాను.
ఫస్ట్ ఏమైందో చెప్పు.
ఏడోకు ఏడోకు, ఏం కావాలన్నా కొంటాను. ఏం కావాలి చెప్పు. ఏం కావాలి నీకు?
ఫస్ట్ ఏమైందో చెప్పమ్మా.
ఏం కావాలి?
ఏమైందో చెప్పమ్మా ఫస్ట్.
ఇంకో మీ ఇద్దరు పొద్దున్నే లేచి ప్రార్థన చేపిస్తారు నాతోటి. అందరికీ ఫోన్లు ఉన్నాయి, నాకే ఫోన్ లేదు అలా అంటున్నారు. మీ నాన్నకి ఫోన్ కొనలేదు కాబట్టి మీ నాన్నకి నువ్వంటే ఇష్టం లేదు అంటున్నారు.
అలా కాదమ్మా, ఫోన్ కొంటే పాడైపోతామని ఫోన్ కొనలేదమ్మా నేను.
నువ్వు మన అమ్మ అమ్మ అంటే నాకు అన్నీ కొందను, నువ్వు
అలా అనకమ్మా. అమ్మ రూతు, కొంటానమ్మా, కొంటాను కొంటాను కొంటాను, ఏడోకు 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 ఏడోకు, కొంటాను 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 కొంటాను, ఇక్కడే ఉండు, కొంతేస్తాను.
నిజంగా నిజంగా కొంటావా? నిజంగా కొంటావా? ఎలా అయితే ఏడుతో సాధించేసి నేను మా ఫ్రెండ్స్కి చూపించాను నేను. కొంటావా నాన్న? నిజంగా కొంటావా? నిజంగా కొంటావా నాన్న?
ఇదిగో అమ్మ ఫోను,
అమ్మో
జాగ్రత్తగా వాడుకో. లోకంలో అందరూ వాడుకున్నట్టు కాకుండా జాగ్రత్తగా వాడుకో, దేవుని పని కోసం వాడుకోవాలి.
నాన్న, నేను నీకు మంచి పేరు తెస్తాను నాన్న.
సరే అమ్మా, చెడ్డ పేరు తేకుండా ఉంటే చాలమ్మా.
అమ్మో పెద్ద ఫోను నాన్న, ఇది ఎలా తీయాలి నాన్న? ఎలా తీయాలి? ఇది ఏంటిది?
ఈ లోకం నొక్కాలమ్మా.
రంగు రంగులు ఉన్నాయి అన్నీ ఇందులో, అన్నీ వస్తున్నారు.
ఉంటాయమ్మా,
వీళ్ళు ఏంటి ఇంత తెల్లగా ఉన్నారు?
కానీ చాలా చాలా జాగ్రత్తగా వాడుకోవాలి.
తెల్ల తెల్లగా ఉన్నారు వీళ్ళందరూ.
సరే, ముందు ప్రార్థన చేసుకుని,
దీనికి కూడా ప్రార్థన నాన్న.
మరి మనకి దేవుడిచ్చారు కదమ్మా, ప్రార్థన చేసుకుందామమ్మా.
సరేనా?
తండ్రి దేవా, ఇదిగో తండ్రి మీరు ఇచ్చిన వస్తువును బట్టి మీకు వందనాలు.
అయ్యో ఎంత బాగుంది ఫోను. బోల్డ్ బోలు బోల్డ్ బోలు.
ప్రార్థనమ్మా. తండ్రి దేవా, ఇదిగో తండ్రి దీన్ని దీవించి, ఇదిగో మీ కుమార్తెకు మీరు తోడుగా ఉండి నడిపించమని, ఇదిగో వాడబడే విధాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. లోకంలో అందరూ వాడుతున్నట్టు కాకుండా మీకు మహిమకరంగా ఉండేలా విధంగా వాడుకునే సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థనలు అడిగి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.
నానా thanks నానా, నానా నానా thanks నానా, నానా నానా చాలా thanks.
సరే అమ్మా, ప్రార్థన చేసుకుని మనం పడుకుందామా? సరే అమ్మా, పడుకుందాం.
నాకు నిద్ర అట్టది, ఇంకా ఇదన్నీ చూసుకుంటాను.
సరే సరే సరే, పడుకుందాం మరి.
ఎలా ఎలా వాడాలో. పడుకుందాం.
ఓకే,
ఇవన్నీ ఉంటాయి, నిద్ర ఏమడుతుంది నాకు. మా ఫ్రెండ్స్ అందరికీ ఫోన్లు చేసి, హలో ఇదిగా నాకు ఫోన్ వచ్చింది, ఇంకా నాకు ఫోన్ కన్నాడు మన వచ్చి. మీరు అన్నారు కదా మా నాన్నకి నేనంటే ఇష్టం లేదని, ఇదిగా మా నాన్నకి ఫోన్ కన్నాడు. నేను కూడా మా నాన్నకంటే ఇష్టం. మా నాన్న నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు, మా అమ్మ లేకపోయినా నన్ను ఎంత బాగో చూసుకుంటున్నాడు. ఇంకా ఫోన్ కూడా కొనిచ్చాడు. రేపు చూడండి, మీ అందరికంటే కొత్త ఫోన్ నాది, చూడండి నేను చూపించాను మీకు. వచ్చి వచ్చి మా నాన్న కొన్నాడు. అమ్మో ఏంటి ఇందులో ఎంతెంత తెల్లగా ఉన్నారు ఏంటి ఇలా? అమ్మో ఏంటేంటో ప్రార్థన.
తెల్లవారిపోయినట్టుంది. Ruth, అమ్మా Ruth,
Hello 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 hello
Hello.
Ruth,
hello hello hello.
Ruth నాన్నగారు పిలుస్తున్నారమ్మా.
అయ్యో అప్పుడు తెల్లారిపోందా? రాత్రంతా ఫోన్తోనే ఉన్నాను నేను, రాత్రంతా ఫోన్తోనే ఉన్నాను నేను.
ప్రార్థన చేసుకుందాం రా అమ్మా రూతు.
రూతు నాన్నగారు పిలుస్తున్నారమ్మా.
వస్తున్నాను నాన్న. ఇంకా నాకు ఫోన్ కొనిచ్చాడు కాబట్టి ఇంకా ప్రార్థన బైబిలు అన్నీ ఇంకా ఉండాలి బాబా, మానకుండా చేసుకోవాలి. నాన్న నువ్వు చెప్పకుండానే బైబిల్ పెట్టుకుని వచ్చేసాను నేను.
సరే అమ్మ, మంచిదాను నువ్వు. సరే, వాక్యం చదువుతావా?
చదువుతాను నాన్న, సెల్లో చదువుతాను నేను.
సెల్లో చదవకూడదమ్మా, మన దగ్గర బైబిల్ ఉన్నప్పుడు సెల్లో చదవకూడదమ్మా.
రాత్రి నాకు బైబిల్ నేను ఫోను డౌన్లోడ్ చేసుకున్నాను, సెల్లోనే చదువుతాను, బైబిల్ వద్దు.
సరే సరే, చదువు.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కానీ ఫోన్ మాత్రం చాలా బాగుంది. నేను ఫోన్లో చదువుతున్నాను. దీంతో నేను బోల్డ్ బొమ్మలు చూసుకోవచ్చు.
రూతు అమ్మా అయిపోయిందా?
నాన్న అయిపోయింది నాన్న.
సరే లేచి వెళ్ళి రెడీ అవ్వు, కాలేజీ టైం అవుతుంది కదా.
సరే నాన్న.
సరే జాగ్రత్తగా వెళ్ళమ్మా.
అలాగే నాన్న. ఫోన్ కొన్నావు కదా, ఇంకా నువ్వు జాగ్రత్త చెప్పకపోయినా ఫోన్ చేస్తే చాలు. ఏ
సరే అమ్మా సరే.
ఇంకా ఫోన్ పట్టుకెళ్ళి మా ఫ్రెండ్స్ అందరికీ నేను ఇంకా చూపించేస్తాను.
ఇదేంటి ఇంత ఆనందంగా ఉంది?
కొత్త ఫోనుతో నేను వచ్చాను, కొత్త ఫోనుతో నేను వచ్చాను.
రూత్ ఏమైంది? రూత్ ఏమైంది? ఏ కొత్త ఫోన్ అంట,
మా నాన్న నాకు ఫోన్ కొన్నాడు, మా నాన్న నాకు ఫోన్ కొన్నాడు.
ఫోన్ కొన్నాడా?
వీళ్ళతో నాకేం పని ఉంది, మా నాన్న నాకు ఫోన్ కొన్నాడు.
సరే అయితే మనం పిక్నిక్ వెళ్తున్నాం కదా, వెళ్దామా?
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 పిక్నిక్ వెళ్తున్నారా మీరు?
వెళ్తున్నాం, చెప్పాం కదా నీకు ముందే.
ఎక్కడికి? మీకు చెప్పలేదు కదా, మా నాన్న నాకు ఫోన్ కొన్నాడు.
ఏది ఫోన్ చూపించు.
చూపించు చూపించు.
ఇదిగో ఇదిగో, నేను చూపించను, అరిగిపోతుంది నా ఫోన్.
ఉందా?
సరేలే మనం పిక్నిక్ వెళ్దాం.
సర్లే మరి వస్తావా రా మాతో కూడా?
రూత్ వద్దులే.
నేను కూడా వస్తానే, నేను కూడా వస్తాను.
గోవా వెళ్దాం, చాలా బాగుంటుంది అక్కడ.
అమ్మో మా నాన్న పంపించడేమో.
సరే ఎందుకు పంపించడు? ఫోన్ కొన్నాడు కదా, అడుగు.
పంపించి నువ్వు అడగొచ్చు.
ఫోన్ కొన్నాడు, కానీ ఫోన్ కొన్నాడు కదా, మళ్ళీ పిక్నిక్ పంపించంటే బాగోదు కదా.
పంపించు. మరి మా పేరెంట్స్ పంపిస్తున్నారు కదా మరి.
మీ నాన్నలు చాలా మంచోళ్ళు, ఎక్కడికంటే అక్కడికి పంపిస్తారు.
మరి
మా నాన్నే ప్రార్థన, దేవుడు అన్నీ భయభక్తులు అన్నీ అంటాడు.
మళ్ళీ అడుగు మీ డాడీని.
సరే, ఎప్పుడు వెళ్తారు మీరు?
రేపే.
రేపేనా?
రేపే
సరే, ఈరోజు మా నాన్న అడుగుతానే.
మరి డబ్బులు
మర్చిపోకు మర్చిపోకు, నీ దగ్గర డబ్బులు ఏమైనా ఉంటే తెచ్చుకో. అక్కడ బోల్డ్ బోల్డ్ కొనుక్కుందాం.
నా దగ్గర లేవు, మా నాన్న దగ్గర ఉన్నాయి.
మీ నాన్న అడిగి
మీ నాన్న అడిగి
మీ నాన్న అడిగి తెచ్చి.
తీసి తెచ్చుకో.
తెచ్చుకో.
మా నాన్న
మరి అక్కడ పప్పలై
బంగారం ఏమైనా ఉంటే
అలా తీయకూడదు కదా నాన్నకు
కొనుక్కోవాలి కదా,
ఏం కాదు, నేను తెస్తున్నాను, తమ్ముడు తెస్తున్నాడు, అందరు తెస్తున్నావు కదా.
తెలియకుండా.
నువ్వు కూడా మీ నాన్నకి చెప్పకుండా ఎన్ని డబ్బులు ఉంటే అన్ని డబ్బులు తెచ్చి బ్యాగ్, ఓకేనా?
సరే అయితే అన్నీ తెచ్చేస్తాను. బీరువాలో బోల్డ్ బోల్డ్ డబ్బులు బోల్డ్ బోల్డ్ నగలు ఉన్నాయి మా నాన్న దగ్గర.
తెచ్చి ఉన్నాయన్నీ తెచ్చి.
అన్నీ పట్టుకొచ్చి.
సరే తెచ్చేస్తాను.
సరే.
అబ్బా, నిన్నేమో ఫోను, ఈరోజేమో పిక్నిక్. ఇంకా నేను హ్యాపీగా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అయ్యి బాబోయ్, ఈరోజు పిక్నిక్ అన్నారు, కానీ వాళ్ళకేమో వస్తానని చెప్పేశాను. ఇప్పుడేమో వెళ్ళకపోతే వాళ్ళేమో మా నాన్న అంటారు. మా నాన్న అంటే నాకు ఇష్టం. ఓ పని చేస్తాను, ఓ పని చేస్తాను, మా నాన్నకు తెలియకుండా బీరువాలో ఉన్న డబ్బులు నగలు అన్నీ తీసుకుని బ్యాగ్లో వేసుకుని మా ఫ్రెండ్స్తో వెళ్ళిపోతాను. అప్పుడు మా నాన్న ఎత్తుకునే లోపు నేను ఇంటికి వచ్చేస్తాను. గుడ్ ఐడియా కదా, బాగుంది కదా? ఓకే, అలా చేస్తాను. బీరువాలో డబ్బులు నగలు అన్నీ తీసుకుంటాను.
అమ్మా రూతు, అమ్మా రూతు,
అయ్యో నాన్న వచ్చి, నాన్న
ప్రార్థన చేసుకుని పడుకుందామమ్మా.
సరే నాన్న, చేసే నాన్న.
సరే అమ్మా అయితే
ఆమె.
ఆమేన్.
అమ్మ గబగబా అన్నీ సర్దేసుకోవాలి, అన్నీ సర్దేసుకుని గబగబా ఈరోజు రాత్రి చీకటి ఉండగానే వెళ్ళిపోవాలి నేను మా ఇంటికి. మా ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోతారు.
హలో హలో, వస్తున్నారా మీరు? నేను ఇక్కడే ఉన్నాను. మా నాన్నకు తెలియకుండా వచ్చేస్తున్నాను నేను.
ఎక్కడున్నావు? సరే అయితే త్వరగా వచ్చి.
మీరు నన్ను జాగ్రత్తగా ఇంటి దగ్గర దింపుతారు కదా మళ్ళీ వచ్చేటప్పుడు, ఎందుకంటే మా నాన్న నేను లేకుండా ఉండలేడు.
దింపుతాం దింపుతాం. సరే సరే.
సరే వచ్చేస్తున్నాను.
వచ్చే.
నాన్నకి చెప్దామా వద్దా? చెప్పకుండా వెళ్ళిపోదామా? వెళ్ళిపోదాంలే, త్వరగా వచ్చేద్దాం. వచ్చేసాం, వెళ్ళిపోదామా మనం? నా దగ్గర బంగారం అన్నీ ఉన్నాయి, అన్నీ తెచ్చాను.
అన్నీ తెచ్చావా?
రూతు,
డబ్బులు బంగారం అన్నీ తెచ్చాను.
రూతు, పుల్లమ్మ, రూతు ఎక్కడుందో చూడమ్మా.
అన్నీ తెచ్చావా?
ఇదిగో అన్నీ తెచ్చాను.
ఏయి డబ్బులు ఏయి.
ఇంకో డబ్బులు డబ్బులు బంగారం అన్నీ ఇందులోనే ఉన్నాయి.
అయ్యగారు రూతు లేదండి.
ఇగో అన్నీ
రూతు లేదా?
లేదండి.
బంగారం అన్నీ ఉన్నాయి.
ఎక్కడికి వెళ్ళింది?
వెళ్ళిపోదాం దండి.
ఏదో లెటర్ రాసినట్టుంది. రూతు ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా? నీకు ఎక్కడికైనా వెళ్ళాలంటే నాకుతో చెప్తే నేను తీసుకెళ్తాను కదమ్మా. ఇలా లెటర్ రాసి అన్నీ పట్టుకుని వెళ్ళిపోయావా? పుల్లమ్మ చూడమ్మా రూతు ఏం చేసిందో. ఇదిగో లెటర్ రాసి ఇంట్లోంచి వెళ్ళిపోతున్నానని చెప్పేసి రాసి వెళ్ళిపోయిందమ్మా. ఇలా చేస్తుంది అనుకోలేదమ్మా నేను. తల్లి లేని పిల్ల కదా అని చెప్పి గారాబంగా చూసి అన్నీ ఏది కావాలంటే అది కొనిచ్చి ఇంత అలా చూస్తే ఇదిగో ఇలా చేసింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయిందో ఎక్కడ వెతకాలో కూడా తెలియట్లేదమ్మా నాకు. ఇలా చేస్తుందని అనుకోలేదమ్మా నేను అసలు. రూతు అమ్మ ఇలా చేసావేంటమ్మా? ఎక్కడని తిరగని ఎక్కడని వెతకనమ్మా నీకోసం. ఎంతో ప్రేమగా చూసుకున్నాను కదమ్మా. గుండెల మీద తన్నావా, అల్లారు ముద్దుగా అమ్మ లేదని అంత ప్రేమగా చూసినందుకు ఇలా చేస్తావమ్మా రూతు. అమ్మా ఎక్కడికి వెళ్ళావమ్మా? అమాయకురాలమ్మా, ఎక్కడ ఉంటుందో ఎలా ఉంటుందో కూడా తెలియదమ్మా. రూతు, రూతు ఎక్కడికి వెళ్ళావు తల్లి? తిరిగి వచ్చేయమ్మా, తిరిగి వచ్చేయమ్మా, ఈ నాన్న దగ్గరికి తిరిగి వచ్చేయమ్మా రూతు.
మా ఫ్రెండ్స్ నన్ను మోసం చేశారు. నా బంగారు, నా వాచ్ అన్నీ అట్టుకెళ్ళిపోయారు, ఫోను అన్నీ అట్టుకెళ్ళిపోయారు. మా నాన్న కావాలి.
ఎవరమ్మా నువ్వు?
నాన్న,
ఎవరమ్మా నువ్వు ఏడుస్తున్న ఎవరు?
మీరు ఎవరండి? మీరు కూడా నన్ను మోసం చేసి పట్టుకెళ్ళిపోతారా?
కాదమ్మా, ఎవరు నువ్వెవరు?
ఇదిగో మా ఫ్రెండ్స్ అండి, నన్ను బంగారం అన్నీ తీసుకురమ్మని అన్నీ పట్టుకుని వెళ్ళిపోయారు. నన్ను ఇక్కడ వదిలేయారు. 50 రోజులు అవుతుంది, ఏమీ తినలేదు.
అవునమ్మా, మొన్న చూశాను, మొన్న నుండి కూడా ఇక్కడ ఉన్నా, అందుకే మరలా వచ్చాను ఇప్పుడు నీ కోసం. అక్కడ ఒకరు ఎదురు చూస్తున్నారు, మీ నాన్నగారు అంటావా? పెద్ద ఆయన ఉన్నాడమ్మా.
మా నాన్నగారండి లేదు, మా నాన్నని నేను చూడను, మా నాన్న నేను మోసం చేశాను.
రూతు రూతు అని ఏడుస్తున్నాడు. లేదమ్మా, మీ నాన్నగారు అక్కడ రూతు రూతు ఎప్పుడు వస్తావమ్మా అని ఏడుస్తున్నాడమ్మా.
మా నాన్నగారు నన్ను క్షమిస్తారా అండి?
క్షమిస్తాడమ్మా, ఎందుకంటే మొన్న నుండి కూడా చూస్తున్నాను, ఏంటి అక్కడ కూర్చుని అతను ఏడుస్తున్నాడు.
నన్ను క్షమించరు.
నువ్వు వస్తే తప్పకుండా నిన్ను క్షమిస్తాడు, ఎందుకంటే తండ్రి కదమ్మా. నువ్వెన్ని చేసినా తండ్రి నిన్ను క్షమించి మరలా చేర్చుకుంటాడు. నీ మీ తండ్రి దగ్గర నేను తీసుకుని వెళ్తాను, వస్తావా?
వస్తానండి, కానీ మా నాన్నగారు క్షమించరా?
క్షమిస్తాడు మీ నాన్న, క్షమిస్తాడు, ఎందుకంటే మీ తండ్రి కదమ్మా, నిన్ను కన్నవాడు కదా, నిన్ను క్షమిస్తాడు.
ఆకలేస్తుందండి.
వస్తావా నీ తండ్రి దగ్గరికి?
వస్తానండి.
ఆగమ్మా, నేను ఈ వస్త్రం కప్పి తీసుకుని వెళ్తాను మీ తండ్రి దగ్గరికి రా. అవి ఏవి తినకమ్మా, మీ తండ్రి మంచి ఆహారం పెడతాడు, నీ కోసం ఎదురు చూస్తున్నాడు. రా, మీ తండ్రి దగ్గరికి నేను తీసుకుని వెళ్తాను. అయ్యా, మీరు ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న కుమార్తె.
నన్ను క్షమించు నాన్న, ఇంకెప్పుడు నీ మాట వినకుండా ఉండను. నేను లోకంలో పడను, ఎవరిని ప్రేమించను, ఎవరితోని స్నేహం చేయను నాన్న.
ఏడవకమ్మా, ఏడవక తల్లి, ఏడవకరా, ఏడవకమ్మా.
ఏడవకు రూతు,
ఎప్పుడు తిన్నది ఏంటో ముందు అన్నం పెట్టమ్మా. ఏడవద్దమ్మా, ఏడవకమ్మా.
నువ్వు వచ్చావంతే చాలమ్మా.
నువ్వు వచ్చావు కదమ్మా, అదే చాలమ్మా. లేకమ్మా, ఏడవకమ్మా, ఏడవకు.
దా, ఎప్పుడు తిన్నావేంటో.
నీ తప్పు నువ్వు తెలుసుకుని మా దగ్గర తిరిగి వచ్చావు కదమ్మా, అదే చాలమ్మా. అమ్మ చెడు స్నేహాలు అవి చేయొద్దని చెప్పింది అందుకే కదమ్మా. లోకంలో ఉన్నదంతా పాపమని, లోకంతో వేరే ఉండమని మనకు వాక్యం దేవుడు అదే కదమ్మా చెప్పారు. నేను అదే కదా నీకు చెప్పింది. నువ్వు లోక స్నేహాలు చేయకుండా ఉండుంటే మనకి ఇలా అయ్యేది కాదు కదమ్మా.
మా ఫ్రెండ్స్ అన్నీ తీసేసుకొని నన్ను మోసం చేశారు నాన్న. బంగారం అన్నీ పట్టుకెళ్ళిపోయాను నేను నీకు చెప్పకుండా. నువ్వు కొన్న ఫోనే అన్నీ చేసింది నాన్న. నన్ను క్షమించు నాన్న,
పోన్లేమ్మా, పోన్లే, ఏడవకమ్మా, ఏడవద్దు, ఏడవద్దు. నువ్వు మా దగ్గరికి తిరిగి వచ్చావు అదే చాలమ్మా.
నన్ను క్షమించు నాన్న.
ముందు ఆహారం పెట్టమ్మా, నేను తినడానికి పెట్టమ్మా. ఎప్పుడు తిందో ఏంటో. చిన్న ప్రార్థన చేస్తానమ్మా. మహోన్నతుడా, మహాగణుడా, మాయందు దయగలిగిన మక్కన్న తండ్రి దేవా, తండ్రి ఇదిగో తండ్రి, తప్పిపోయిన మీ కుమార్తెను తండ్రి మళ్ళీ మా దగ్గరికి చేర్చిన విధానాన్ని బట్టి వందనాలు తండ్రి.
యేసయ్యా నన్ను క్షమించు యేసయ్యా. నేను మంచిగా ఉంటాను యేసయ్యా. నేను మంచిగా బైబిల్ చదువుకుంటాను యేసయ్యా, ప్రార్థన చేస్తాను యేసయ్యా.
ఇదిగో తండ్రి, అవును దేవా, మీ కుమార్తెకు మీరు తోడు ఉండండి తండ్రి, నడిపించండి తండ్రి, సహాయం దయచేయమని తండ్రి, మీ కృపనుంచమని యేసుక్రీస్తు ఉన్నతమైన నామాన్ని ప్రార్థన అడిగి పొందుకుంటున్నాం తండ్రి.
ఇంకెప్పుడు స్నేహాలు అనను యేసయ్యా. యేసయ్యా, యేసయ్యా క్షమించు యేసయ్యా.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.